ఉపన్యాసాలు ఏమంటే బాగా ఇస్తాం మేము, కానీ ఇక్కడ ఏం మాట్లాడాలన్నా మా క్షేత్ర ప్రచారకులకే ఉన్నారు కంట్రోల్ చేయడానికి, అందుకే చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. కార్యక్రమ సభాధ్యక్షులు శ్రీనివాస్ గారు మనందరికీ మార్గదర్శనం చేయడానికి విచ్చేసినటువంటి నేటి కార్యక్రమ ప్రధాన వక్త ఆదరణీయ శ్రీ భరత్ కుమార్జీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ క్షేత్ర ప్రచారకులు, శ్రీ రాఘవన్జీ, అఖిల భారత గోసేవ ప్రశిక్షణ ప్రముఖ్ గారు, శ్రీ మాన్య సుందరెడ్డి గారు, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రాంత సంఘచాలకులు, మాన్య శ్రీ లింగం శ్రీధర్జీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రాంత ప్రచారక్ గారు, అదేవిధంగా ప్రభుత్వ అధికారులైనటువంటి శ్రీ మంజునాథ్ గారు, శ్రీ మదన్ మోహన్ గారు, విచ్చేసినటువంటి పెద్దలకు, విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమంలో, ఈ పోటీలో, విజ్ఞాన పోటీల్లో విజయం సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా అభినందనలు. దానికంటే ముఖ్యంగా ఈ సబ్జెక్ట్ మీద చాలా ఇంట్రెస్ట్తోని దాదాపు నాలుగు లక్షలకు పైగా దీనిలో పార్టిసిపేట్ కావడం వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు. ఇది మామూలు కార్యక్రమం కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఇది ఇంతమంది రాఘవంజీ చెప్తున్నారు, ఇది ఓన్లీ తెలంగాణ ప్రాంతంలోనే కాదు, దేశవ్యాప్తంగా కూడా గోసేవ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, ఈ పోటీ పరీక్షించడం చాలా సంతోషం. ఈ ప్రస్తుత పరిస్థితులు అవసరం కూడా. ఇది తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల యాభై స్థలాల్లో నాలుగు లక్షల మందికి పైగా వాళ్ళ ఈ కార్యక్రమం, ఈ పోటీల్లో పాల్గొనడం, దానిలో పద్దెనిమిది వందల మందిని ఇలా సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా ప్రశంసా పత్రాలు ఇవ్వడం చాలా సంతోషం. అందరూ అందరికీ తెలుసు, పట్టణాలకు నగరాలకే గతంలో పరిమితమైనటువంటి పరిస్థితి పాల పాకెట్లు, డబ్బా పాలు, పెరుగు డబ్బాలు ఇప్పుడు గ్రామాల వరకు పోయినాయి. గతంలో పట్టణాలు దొరుకుతున్నప్పుడు గ్రామాలు కూడా దొరుకుతున్నాయి. ఇప్పుడు గ్రామాలకే పాలు, గ్రామాల వరకు కూడా అవి పాకిపోయినాయి. అవన్నీ కూడా తొంభై శాతం మంది వీటిపైనే ఆధారపడి జీవిస్తుండడం వలన మొత్తం కలుషితం, మన తినే తిండి, తాగే పాలు కలుషితం కావడం వల్ల చివరకు లోపల ఉన్న పిండాన్ని కూడా మనం తినే తిండి వల్ల కలుషితం కావడం వల్ల బయట ప్రపంచంలో అడుగుపెట్టిన తర్వాత బతికిన రోజులు టీకాలు, ఇంజక్షన్లు, వ్యాక్సిన్లు, ఎక్స్రేలు, స్కానింగ్లు, బ్లడ్ టెస్టు, యూరిన్ టెస్టు, మందు గోళీలు. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంతమంది పిల్లలు కాక పెద్దలు చాలా మంది ఉన్నారు. ఎవరన్నా నేను రోజు ట్యాబ్లెట్ లేకుండా ఉండగలుగుతాను ఒక చేతులు ఎత్తారు వాడన్నా. ఇంతే. అంటే యా తొంభై శాతం ట్యాబ్లెట్ వేసుకుంటారు, తొంభై శాతం ట్యాబ్లెట్ వేసుకునే పరిస్థితి. దీనికి కారణం ఇదే పరిస్థితి.
భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం, మన నిత్య జీవన విధానం విషయంలో మనకు అవగాహన లేకపోవడం, విదేశీ విధానానికి అలవాటు అలవాటు పడడం వలన ఇటువంటి పరిస్థితి అపరిచింది. చూడండి, అలా ప్రపంచ దేశాలే గో బేస్డ్ ఆర్గానిక్ ఫార్మింగ్ వైపు ఇలా వాళ్ళు మళ్ళుతా ఉన్నారు. ఇది శతాబ్దాల క్రితమే, సంవత్సరాల క్రితమే మనమే ప్రపంచానికి అందించినాం, ఆచరించినాం, అనుసరించినాం, దీని ద్వారా ఫలాలు చూపెట్టినాం మనం. కానీ ప్రపంచ దేశాలు దాన్ని ఆచరిస్తూనే అనుసరిస్తుంది తప్ప మనం దాని పక్క జరిగే పరిస్థితి రావడం ఇది చాలా బాధాకరమైన విషయం అంతా కూడా. ఎందుకంటే ఇవాళ మనం చూస్తున్నాం, ఇవాళ గోపేడ, ఇవాళ గోపాలు మనకు ఉపయోగపడుతున్నాయి, గోపేడ ఇవాళ నేలకు జీవం పోస్తున్నాయి, ఇవాళ గోమూత్రం మన పంట పొలాలకు రక్షణ కల్పిస్తుంది ఇవాళ. కానీ వాళ్ళ గోపేడ, గో సంతతి అంతరించేటువంటి పరిస్థితి, ప్రమాదకర పరిస్థితి ఇవాళ దేశంలో నెలకొన్నదంటే దీని నుంచి ఏ విధంగా మనం కాపాడుకోవాలి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం తల్లి మనకు మాత్రమే పాలిస్తుంది, తల్లి మనకు మాత్రమే పాలిస్తుంది, కానీ ఆ గోమాత మానవ జాతి మనుగడ కోసం పాలిస్తుంది ఇవాళ. అందుకే గోమాత అంటాం. సమాజంలో తల్లికి ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో అంతకంటే ఎక్కువ ప్రాముఖ్యత మన గోమాతకి ఇస్తున్నాం. దీన్ని ఇవాళ అందుకే ఏ రకమైన షార్టేజ్, గతంలో సంక్రాంతి పండుగ వస్తే సకినాలు చేసుకుంటేవాళ్ళం. ఇప్పుడు సంక్రాంతి పండుగ అయిపోయినా కూడా మళ్ళీ సంక్రాంతి దొరికే కావు, మళ్ళీ సంక్రాంతి దాకా దొరికే కాదు. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు సూపర్ మార్కెట్ సంక్రాంతి సకినాలు దొరుకుతున్నాయి. సంక్రాంతి పండుగ ప్రాముఖ్యత లేకుండా అయిపోయింది. గతంలో ఇంట్లో ఇల్లు అద్దాలన్నా, ఇల్లు అలకాలన్నా, ఏం చేయాలన్నా కూడా ఆవు పేడ అవసరం మనకు. అప్పుడు దొరుకుతుండే. సాయంత్రం పోయి ఆవు పేడ తీసుకొచ్చి ఇంట్లో గోడకేస్తే తెల్లారి పిడిక అవుతుండే, దాంతో మనం అన్ని చేసుకునే వాళ్ళం. ఇప్పుడు పిడికలు దొరుకుతలేవు. పిడికలు ఎక్కడ దొరుకుతున్నాయి? ఇప్పుడు సూపర్ మార్కెట్ దొరుకుతున్నాయి పిడికలు. కవర్లో పెట్టి సూపర్ మార్కెట్ పిడికలు అమ్ముతున్నారు, అవి కూడా కెమికల్. కాబట్టి అందుకే ఇప్పుడు వ్యవసాయం కూడా అదే పరిస్థితి వచ్చింది. వాళ్ళ కెమికల్తో కూడినటువంటి యూరియా, డిఏపీలు వాడడం వలన ఇవాళ మనం తినే తిండి కూడా పూర్తిగా కలుషితమై ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నామో మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి శిక్షణ సంబంధించి ఇటువంటి కార్యక్రమంలో పోటీ పరీక్షలు ఇవ్వడం చాలా అవసరం. ఎందుకంటే మన కూడా భక్తి బాగా పెరిగిపోయింది ఈ మధ్య. అర్చకులు ఏం చేస్తారంటే, మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీకు ఏమైనా బాధలు ఉన్నాయా, మీ కష్టాలు మీ బాధలు దూరం అంటే గోదానం చేయండి అంటారు. అంటారా అన్నారా? గోదానం చేయంటే ఏం చేస్తామంటే మనం పైసలు ఎక్కువనే కదా మన దగ్గర, పోయి పదివేలు పెట్టి గోవును కొంటాం మనం. మన ఇంట్లో పూజ చేస్తాం, పూజ చేసి ఏం చేస్తాం, తీసుకపోయి రోడ్డు మీద వదిలిపెడతాం. లేకుంటే అటు ఇటు చూస్తాం, మబ్బులు లేస్తాం, గుళ్ళ పోయి గుళ్ళ కట్టేసి చేతులు దుప్పుకుంటాం. ఇది గోదానం. మీరు రోడ్డు మీద వేస్తే ఏమవుతుంది, గోవు ఏం చేస్తుంది, ఏం ప్లాస్టిక్ తింటుంది, చెడు వస్తువులు తిని రోడ్డు మీద పడిపోతుంది అది.
ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడంటే గోదానం చేయమంటే నేను ఇరవై వేలు పెట్టి ముప్పై వేలు పెట్టి గోవు అనుకున్న బట్టి నా సమస్యలు తీరుతాయి, నా కోరిన కోరిక తీరుతాయి అనుకుంటుంది తప్ప నేను కొన్న గోవును, తీసుకొచ్చిన గోవును పూజ చేసి నేనే సాదుకోవాలని చెప్పి ఆలోచన మనిషిలో కూడా వస్తలేదు. ఇది చాలా పొరపాటు. దీనివల్ల పాపం ఇంకా ఎక్కువైతాయి, రోగాలు ఎక్కువైతాయి, మీరు అనుకున్న కోరికలు కాదు ఇంకా సమస్యలు ఎక్కువైతాయి. దాన్ని మనం గుర్తించాలి. నేను మనం వీడియో చూసిన వాళ్ళు, ఇది కేవలం ఒక మత విశ్వాలకు విశ్వాసాలకు సంబంధించిన అంశం కాదు. ఇది జరుగుతున్న పరిణామాలు ఆ విధంగా ప్రచారం జరుగుతుంది తప్ప ఒక మతానికి సంబంధించి, ఒక వ్యక్తికి సంబంధించి, ఒక వర్గానికి సంబంధించిన ఇష్యూ కాదు. నేను మన వీడియో చూసిన నేను ఒక టూ మంత్స్ బ్యాక్ ఒక వీడియోలో ఒక ఇస్లాం సంబంధించిన వ్యక్తి, ఇస్లాం సంబంధించిన మత గురువు గోవును పక్క పెట్టి నమాజ్ చేస్తున్నాడు. గోవును పక్క పెట్టి నమాజ్ చేస్తుంటే వాళ్ళు పోయి అడుగుతారు, నువ్వు నమాజ్ ఎందుకు చేస్తున్నావు అంటే, నేను నలభై ఒక్క రోజుల పాటు నేను గోమూత్రం తాగిన, తీర్థంలాగా స్వీకరించిన, నాకున్న వ్యాధులు పోయినా కాబట్టి ఆ సెంటిమెంట్ నా లోపల బలపడ్డది కాబట్టి నేను గోవును పక్క పెట్టుకొని నమాజ్ చేస్తున్నా. ఇవాళ ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అది. దీన్ని మతాల పేరును చూసే ప్రయత్నం చేయకండి, వర్గాల పేరు చూసే ప్రయత్నం చేయకండి. తప్పకుండా రాబోయే రోజుల్లో అన్ని మతాలు అన్ని మతాలు పోటీపడి ఈ గో సంతతిని కాపాడుకునే పరిస్థితి తప్పకుండా వస్తుంది. అటువంటి వాతావరణం ఈ ప్రపంచంలో, దేశంలో నిర్మాణం కాబోతుందని వాస్తవం. అది దీన్ని మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇంత మంచి కార్యక్రమాన్ని మనం ఏర్పాటు చేసుకొని ఇది అవసరం. ఇది పాఠ్యాంశాలలో కూడా ఇలా ఆవుకు ఆవుకు ఆవు దానికి ప్రాధాన్యత, దానికి ప్రాముఖ్యత ఈ విషయంలో మనకు రాబోయే తరాలకు అందించాలంటే తప్పకుండా దీన్ని పాఠ్యాంశాల్లో చేర్చాల్సిన బాధ్యత ఉంది. దీన్ని ప్రచారం చేసుకోవాల్సిన బాధ్యత తప్పకుండా ఉంది. ఈ విషయంలో అందరం కూడా వివరించాల్సిన అవసరం ఉంది. కానీ దురదృష్టవశాత్తు పాలకులు, రాజకీయ నాయకులు దీన్ని కూడా ఒక మతం పేరుతో చూసేటువంటి ప్రయత్నం చేయడం వలన ఈ పరిస్థితి ఉత్పన్నమవుతున్నది. అందుకే కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం దీనికి సంబంధించి అనేక సంక్షేమ పథకాలు, అనేక స్కీమ్స్ కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ అందించే ప్రయత్నం చేస్తున్నది ఈ గో సంబంధించి. అందుకే వ్యవసాయ ఉత్ప అనుసంధాన ఉత్పత్తుల మీద జిఎస్టీ కూడా మనం తీసేస్తాం. మనం ఈ తెలంగాణ రాష్ట్రంలో నాలుగు కోట్ల జనాభా, నాలుగు కోట్ల జనాభాలో నలభై రెండు లక్షల పశు సంపద మనకుంది. నలభై రెండు లక్షలు ఈ ప్రభుత్వ అధికారిక లెక్కల ప్రకారం. కానీ దానిలో యాభై శాతం పాలివనియే, యాభై శాతం పాలివని జంతువులే, ఆవులే. ఇవాళ ఆ నలభై ఇంకా యాభై శాతం ఏదో ఉపయోగపడతాయి, కేవలం భాగ్యనగర్ మాత్రమే ఉపయోగపడతాయి. అందుకే గ్రామంలో డబ్బా పాలైనాయి.
కాబట్టి ఈ విషయంలో మనందరం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి గో సంతతిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. గో యొక్క ప్రాముఖ్యతను ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. దురదృష్టవశాత్తు వాళ్ళ గో రక్షకులు వాళ్ళు అనేక మంది ఈ గో రక్షణ కోసం ప్రయత్నం చేస్తున్నారు. చాలా మంది అనుకుంటారు గోవులను కాపాడాలి, గోవులను కాపాడాలి, గోవులను రక్షించాలి, మీరు ఫైట్ చేయాలి అని చెప్పారు. కానీ ఎవరు రోడ్డు మీకు ఎవరు రారు. మళ్ళీ చేయాల్సింది ఎవరు? బజరంగదళో, హిందూ ఆయనో, విశ్వ హిందూ పరిషత్తు. కానీ ఇవాళ ఏమైంది పరిస్థితి? గోవులను బలిచ్చి గోవులను వధించే వాళ్ళ చేతులు తుపాకులు ఉంటున్నాయి. ఎవరైతే గో రక్షణ చేయాలని చెప్పి ఉన్న కార్యకర్తలు ఉన్నారో వాళ్ళ మీద కేసులు అవుతున్నాయి. వాళ్ళ చేతిలో తుపాకులు, వీళ్ళ మీద కేసులు అవుతున్నాయి. ఇటువంటి పరిస్థితి నుంచి మనందరం బయటికి రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి అందరం కూడా ఈ మతం ఆ మతం కాకుండా అందరం కూడా ఈ గో సంతతిని కాపాడుకోసం, గో ప్రాముఖ్యతను సమాజానికి వివరించడం కోసం మనమంతు బాధ్యతగా భావించి ముందుకు సాగాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఇంత మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం అదృష్టంగా భావిస్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్, జై గోమాత.
చాలా ధన్యవాదాలు సార్. ఇప్పుడు చిన్నారి లాస్య, ఎయిత్ క్లాస్, సరస్వతి శిశు మందిర్.